హాయ్ అండి.
హాయ్ అండి.
pawan kalyan గారు మొన్న రాజోల్ సభలో కొన్ని మాట్లాడడం జరిగింది. అంటే అది సరదాగా అన్న మాటల్ని ఈరోజు తెలంగాణ వాళ్ళు దాన్నే పట్టుకొని చాలా కాంట్రవర్సీగా మాట్లాడుతున్నారు. అది ఎలా చూడొచ్చు మేడం?
ఆ, అవునండి, చూశాను. అలా అనకుండా ఉండాల్సింది. బట్ అది తెలంగాణని ఇంటెన్షన్తో అనలేడు, ఎందుకంటే ఆయన స్టా కెరియర్ స్టార్ట్ చేసిందే తెలంగ తెలంగాణలో కాబట్టి. ఆయన బయట తాడి చెట్టు కొబ్బరి అట్లా వీటిని ఇంటెన్షన్ తీసుకొని మాట్లాడిండు, కానీ మనని ప్రజలని కానీ ఫ్యాన్స్ని కానీ ఎవరిని వాంటెడ్గా మాట్లాడలేడు. తనని ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ చేసేయండి, తన మీద అంత కాంట్రవర్సీ అవసరం లేదు. ఆయన ఒక పెద్ద స్థాయి, ఒక పాన్ ఇండియా హీరో, ఒక ఒక ఏమైనా డిప్యూటీ సీఎం అయిన ఒక ఏరియాకి. సో మనం కొంచెం ఆలోచించండి, ఆలోచించి మాట్లాడండి. తమ్నైల్స్ కానీ ఏది పెట్టే ముందైనా కొంచెం చూసుకోండి బ్రో. ఆయన ఏం గతంలో అయినా చేసిన హెల్ప్స్ కానీ ఇప్పుడు కూడా మనం చూసుకుంటే చాలా చేస్తున్నాడు అతను సొసైటీకి. తన వంతు అయ్యేంత హెల్ప్ చేస్తున్నాడు. నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దు. అదే
ఇంకోటి చూసుకుంటే మేడం, అంటే ముక్కు ముఖం తెలియనోడు కూడా pawan kalyan ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. నాలుక చీరేస్తాను, నువ్వు హై- తెలంగాణలో బతుకుతూ నువ్వు ఆంధ్రాని తెలంగాణని తిట్టడం ఎంతవరకు కరెక్ట్, అసలు నువ్వు తెలంగాణ నుంచి ఇక్కడ నుంచి దొబ్బేసాయి అది సంథింగ్ ఇలా మాట్లాడుతున్నావు. అసలు ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా ఒక డిప్యూటీ సీఎంని ఇలా ఆడడం ఎంతవరకు కరెక్ట్?
అది ఫస్ట్ ఎట్లా అంటే అన్నోడు ఎవడైతే ఉన్నాడో అది వానికే రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఆయన ఒక hero, pan India hero, south కానీ ఇక్కడ బాలీవుడ్ కానీ టాలీవుడ్ కానీ ఎక్కడికైనా ఆయన ఒక హీరో. అండ్ మోర్ ఓవర్ తను ఒక స్టేట్కి సీఎం, డిప్యూటీ సీఎం. నువ్వు మా అంటే నెలకు యాభై వేలు సంపాదిస్తావో లక్ష సంపాదిస్తావో, నీ ఓవరాల్గా నీ సర్కిల్ ఎంత ఉంటుందో తెలీదు. బట్ ఆయనకి ఏమన్నా అయితే మొత్తం కొన్ని స్టేట్స్ ఆయన ముందటికొచ్చి నిల్చొని కొనేంత సత్తా ఆయన దగ్గర ఉంది, నీకుందా? ఆయన ఎందుకంటారు ఆ వర్డ్స్ అలా అనడం కరెక్ట్ కాదు. ఏదైనా అనే ముందు ఒకళ్ళ మీద ఆలోచించండి. ఇంతకన్నా ఘోరంగా మన తెలంగాణ మీద అన్నోళ్ళు ఉన్నారు. ఆ పాకిస్తాన్ వాళ్ళు లేడు శత్రువే, ఏదైనా ఉంటే వంతను ధైర్యంగా day to day face to face dare and డాష్గా మాట్లాడి చూపియండి. ఎటు కూడా అన్నాడు కదా దొరికింది కదా అని వేసేయకుండా.
గతంలో ఇదే టాపిక్ గతంలో కూడా పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా ఏపీని తిన ఏపీని తిట్టడం జరిగింది. అప్పుడు ఏపీ గురించి ఎవరు ఏమీ మాట్లాడలేదు. కానీ pawan kalyan గారు సరదాగా అన్న మాటల్ని ఎందుకు ఇంత పెద్ద కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం ఏముంది?
Because of ఆయన హీరో కదా. ఇప్పుడు హీరో అవ్వకుండా ఓన్లీ సీఎం అయితేనేమో వాళ్ళకి ఓకే, అది వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ఆయన హీరో, ఒక మొత్తం ఓవరాల్గా ఒక ఎట్లా చెప్పాలి, మొత్తం హీరో ఆయన దేశానికి మొత్తం హీరో కాబట్టి ఆయన కాంట్రవర్సీ చేస్తారు. మరి గతంలో అన్న వాళ్ళు ఇప్పుడు అప్పుడు రియాక్ట్ కాంది pawan kalyan మీద ఎందుకు రియాక్ట్ అవ్వాలి? హీరో కదా, వాళ్ళకంటూ సమ్ కొంచెం క్రేజ్ రావాలన్నా వాళ్ళకంటూ కొంచెం ఏదన్నా రావాలన్నా ఇట్లాంటి వాళ్ళ మీద వాడు ఏడవడం తప్ప వాళ్ళకేం రాదు.
అంటే ఓవరాల్గా మీరేమంటారు? అంటే pawan kalyan గారిని ఇప్పుడు తప్పంటున్నారా లేకపోతే ఏమంటారు?
నేను తప్పు అనట్లేను.
నెక్స్ట్ టైం మాట్లాడే ముందు కొంచెం మన తెలంగాణలో మీ లైఫ్, మీ బ్రదర్స్ కానీ మీ పిల్లలది స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం చూసి మాట్లాడండి మాట్లాడండి.
Okay madam, thank
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.